కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా ముందు ఎవరి స్థాయి ఏంటో తెలుసుకుని మాట్లాడాలని, స్థాయికి మించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని మానకొండూర్ బిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మాజీ జెడ్పీటీసీ తాళ్లపల్లి శేఖర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరించారు. మంగళవారం మానకొండూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శేఖర్ గౌడ్ మాట్లాడారు. నియోజకవర్గంలోని ఏ సహకార సంఘాలకు పాత పాలక వర్గాలు రద్దు చేసి ఇన్ఛార్జీలను ఎందుకు నియమించారని ప్రశ్నించిన మాజీ ఎమ్మెల్యే రసమయిని కాంగ్రెస్ నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదన్నారు. దీనికి ఎమ్మెల్యే సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అధికారం ఉందని కాంగ్రెస్ నాయకులు అహంకారంతో మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని ఖబర్దారని హెచ్చరించారు. ఈ సమావేశంలో శాతర యాదగిరి, ఎరికల శ్రీనివాస్ గౌడ్, పొన్నం మల్లయ్య, పురం అనిల్ తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మొన్నటి ఆదివారం రోజున మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ రసమయి బాలకిషన్ గారు ప్రజల సమస్యలపై, రైతుల సమస్యలపై పాత్రికేయుల సమావేశం నిర్వహించి ప్రజల పక్షాన కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారిని. దానికి గౌరవ ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పలేక ముఖం చాటేసి వారి యొక్క కింది స్థాయి నాయకులతో ఇష్టారీతిన సంస్కారహీనంగా స్థాయిని మర్చి మాట్లాడినటువంటి సందర్భాన్ని నిన్న మేము చూసినాం. ఈ సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి మాట్లాడినటువంటి సహకార సంఘాల గురించి ఒకసారి మనం ఆలోచన చేసినట్టయితే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 13 నెలల్లో సహకార సంఘాలన్నీ కూడా నిర్వీర్యం చేసి రైతుల నడ్డి విరిచే కార్యక్రమాలు చేపడుతున్నాయి అనేటువంటి విషయం అన్ని గ్రామాల్లో కనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు ఇచ్చినటువంటి జీవోలను చూస్తే కొన్ని సహకార సంఘాల అధ్యక్షులకు వారికి పదవీ కాలాన్ని పెంచుతూ, మరికొంతమంది సహకార సంఘాల అధ్యక్షులను వివిధ కేసుల పేరుతో తప్పించి, ఏదైతే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్లు ఉన్న చోట వారు ఎమ్మెల్యేను కలవలేదనేటువంటి అక్కసుతో మాత్రమే వారి మీద కక్ష సాధింపు చర్యలు వారు చేస్తున్నారు. గౌరవ ఎమ్మెల్యే గారు, వారికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ చేస్తున్నారు అనేటువంటి విషయం తేట తెల్లమవుతుంది. మా నాయకుడు రసమయి బాలకిషన్ గారు మాట్లాడమే కాదు, ఇది పత్రికల ముఖంగా కూడా సహకార సంఘాల్లో రాజకీయాలు చేస్తున్నారు.
ఇది రైతులకు మంచిది కాదు అనేటువంటి విషయం పత్రికలు కూడా గొంతెత్తి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒకసారి కళ్ళు తెరిచి చూడవలసిందిగా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఇవన్నీ కూడా గమనించి ప్రజలకు మేలు చేసే విధంగా, ప్రజల సమస్యలు తీర్చే విధంగా, ప్రజల పక్షాన నిలబడే విధంగా ఉండాలని మాత్రమే బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క కోరిక తప్పితే వారి మీద ఏదో మాట్లాడి వారి మీద ఏదో అవాకులు చవాకులు మాట్లాడాలి అనే ఉద్దేశం కాదు అనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా గమనించవలసిందిగా కూడా కోరుతున్నాను. నాయకులు వారి హోదాను చూసుకొని మాట్లాడాలి. రాజకీయాల్లో పదవులు ఉండడం, పదవులు లేకపోవడం ముఖ్యం కాదు. మాట్లాడే నాయకునికి ఏ హోదా ఉంది, నేను ఏ స్థాయిలో మాట్లాడుతున్నా, ఎవరి గురించి మాట్లాడుతున్నా అనేటువంటి ఇంగిత జ్ఞానం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారి కింది స్థాయి నాయకులకు నేర్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే యథా రాజా అదే ప్రజ అన్నట్టుగా యథా ఎమ్మెల్యే ఉంటే అదే రకంగా వాళ్ళు నాయకులు ఉన్నారని ప్రజలు అనుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేసిర్రు, అది అవాస్తవం అనేటువంటి విషయం ప్రజలకు తెలుసు, ఆనాడు పాలించిన నాయకులకు తెలుసు. మొన్నటికి మొన్న మీరు ఇచ్చినటువంటి మార్కెట్ కమిటీ గురించి మీ నాయకులే, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే పలు పేపర్లలో వచ్చినాయి. మీ నాయకులు గుసగుసలాడిన ముచ్చట మాకు తెలియదా? ప్రజలందరూ ఆలోచించుకోలేదా? 2 గుంటల భూమి 10 లక్షల రూపాయలని మీ కార్యకర్తలే ప్రచారం చేసిన విషయం మీరు మర్చిపోయిరా కాంగ్రెస్ నాయకులారా? ఖబర్దార్, మీ చిట్టా పాపాల చిట్టా ఒక్కొక్కటి పెరుక్కుంటూ పోతుంది. మేము కేవలం ఒక సంవత్సరం అయింది, ఇంకా సమయం ఉందనేటువంటి దానిలో మాత్రమే ఓపిక పడుతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజాపాలన మీటింగులు పెట్టి ఎన్ని నెలలైంది? మీరు ఎన్ని ఇండ్లు ఇచ్చిర్రు? ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చిర్రు? ఆనాడు మీటింగులు పెట్టి గ్రామ గ్రామాన గ్రామ సభలు పెట్టిర్రు, పెట్టి అందరికీ ఇండ్లు వచ్చినాయి, అందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి అని ప్రకటించిర్రు. ప్రకటించి గిన్ని నెలలైనా ఇప్పటి వరకు వారికి ఎందుకు ఇండ్లు ఇవ్వలేదు, వారికి ఎందుకు కూపన్ కార్డులు ఇవ్వలేదని ఈ పత్రికా ముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా ఒక్కసారి ఆలోచన చేసుకున్నట్టయితే వీరికి ఎన్ని ప్రజలు ఎంత చీకొట్టినా, ప్రజల్లో ఎంత వ్యతిరేకమున్నా వీరికి బుద్ధి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అధికార మదం, మందబలం చూసుకొని వారు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పి రాలేదా అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. అధికార పార్టీ నాయకులు ఎమ్మెల్సీ ఎలక్షన్లో మొన్నటికి మొన్న మీకు ప్రజలు బుద్ధి చెప్పి రాలేదనేటువంటి విషయాన్ని మీరు ఒకసారి గమనించాలి. ఆనాడు ఎలక్షన్ జరిగిన రోజు రోడ్ల మీద ఎలక్షన్ కోడ్ లో ఇటువంటి పరిస్థితులలో రోడ్లను ఆపి వారి కాంగ్రెస్ పార్టీ నినాదాలు చేస్తుంటే అధికారులు చూస్తూ చోద్యం చేసిన మాట, ప్రజలు ఇబ్బంది పడ్డ మాట నిజమా కాదా అని నేను అడుగుతున్నాను. వారు వాపును చూసుకొని బలుపు అనుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నారని చెప్పి ప్రజలకు ఇబ్బంది జరిగే కార్యక్రమాలు చేస్తున్నారని ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ పాత్రికేయుల ద్వారా నేను వాళ్ళకు హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా రసమయి బాలకిషన్ గారు 9.5 ఏళ్లలో గ్రామ గ్రామాన ప్రతి కుల సంఘమే కాదు, ప్రతి చెరువు కానీ ప్రతి రైతులకు సంబంధించిన ప్రజలందరికి సంబంధించిన సంక్షేమ పథకాలు చేయడంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో వారు తప్పక ప్రజల పక్షాన నిలబడ్డరు. వారికి సాధ్యమైన అభివృద్ధి పథకాలు మానకొండూరు నియోజకవర్గానికి తెచ్చిరు కాబట్టి వారు 2 సార్లు గెలిచిరు. మీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు 3 సార్లు ఓడిపోయిండు. ఓడిపోయినప్పుడు ఎలక్షన్లప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చిపోయిండు. మా ఎమ్మెల్యే గారు అమాస పున్నానికి రావట్లేదు. ఎప్పుడు నిత్యం పదవి ఉన్నా లేకపోయినా ప్రజల కోసం తిరుగుతున్నటువంటి వ్యక్తి డాక్టర్ రసమయి బాలకిషన్ గారు. చాలా మంది కింది స్థాయి నాయకులకు తెలవకపోవచ్చు, బాబు మీరు అందరికీ మీలాగా మేము కూడా భాష వాడచ్చు, కాకపోతే మాకు సంస్కారం ఉంది. రసమయి బాలకిషన్ అనేటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రం కోసం తన ఉద్యోగాన్ని పక్కన పెట్టి గోషి కొంగడేసుకొని గజ్జ కట్టుకొని తెలంగాణ కోసం కొట్టాడినటువంటి వ్యక్తి రసమయి బాలకిషన్ అనేటువంటి విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోండి. అటువంటి వ్యక్తి మీద అవాకులు చెవాకులు మాట్లాడి వార్డు మెంబర్ స్థాయి లేనోడు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఏ కార్యకర్త కూడా టీఆర్ఎస్ కార్యకర్త ఊరుకోడనేటువంటి విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ప్రజలు చివాట్లు పెడుతున్నారు. ఏం భాష మీది, ఏందిరా బిడ్డ అంటారు, నాలుక చీరేస్తా అంటారు, ఇంకోటి అంటారు, నీ సంగతి చూస్తా అంటారు. ఇదేనా మీ డాక్టర్ కవ్వంపల్లి గారు తెచ్చిన కత్తులను తీసుకొని మీరు నాయకులు కోస్తారా, లేకపోతే ప్రజల ఆరోగ్యానికి ఉపయోగిస్తారా? డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మీ కింది స్థాయి నాయకులు మాట్లాడిన మాటకు మీరు జవాబు చెప్పాలి, దానికి బాధ్యులు మీరే అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు పత్రికా ముఖంగా నేను డిమాండ్ చేస్తున్నా. నాయకుల పరిస్థితి చూస్తే వారు ప్రజల పక్షాన ఒక్క క్వశ్చన్ కూడా వేసే పరిస్థితి లేదు. ప్రజలకు ఉన్నటువంటి అవసరాల గురించి ఒక ప్రశ్నించే తత్వం వారికి లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కేవలం ఎమ్మెల్యే భజన చేస్తానికి మాత్రమే కింది స్థాయి నాయకులు ప్రాకులాడుతున్నారు అనేటువంటి విషయం వారు నిన్న మాట్లాడిన మాటల్లో తెలుస్తుంది. నేను సూటిగా కాంగ్రెస్ నాయకులను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఒకటే అడుగుతున్నా, మా ఎమ్మెల్యే గారు డబ్బులు తీసుకున్నప్పుడు మీరు పక్కకుండి చూసిర్రా? దీన్ని నిరూపించగలుగుతారా? చర్చకు ఎక్కడంటే అక్కడ సిద్ధం. కవ్వంపల్లి సత్యనారాయణ గారు దీనికి సమాధానం చెప్పాలి. మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు అడిగిన దానికి నిన్నటి రోజున ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటన చేసిర్రు. వారు జవాబు చెప్పాల్సింది ఉండే. వారు మాట్లాడే, మీ కింది స్థాయికి నాయకులు మాట్లాడే భాష విధానం ఏ విధానంగా ఉందో ఒకసారి చూసుకుంటే ప్రజలు హేవయించుకుంటున్నారు. ఏంది నాయన, మేము కూడా గత 20-25 ఏళ్ళకెళ్ళి రాజకీయంలో ఉన్నాం. చాలా మంది ఎమ్మెల్యేలను చూసినాం, చాలా మంది నాయకులను చూసినాం, చాలా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలా ప్రభుత్వాలు పోయినాయి. కానీ ఇటువంటి దుర్భర పరిస్థితి, ఇటువంటి అసాంఘికమైనటువంటి మాటల పరిస్థితి, ఇటువంటి నాయకుల చర్యలు ఎప్పుడు కూడా చూడలేదు. చాలా మంది రాజకీయ నాయకులు, పాత సీనియర్ నాయకులు ఏవగించుకుంటున్నారు మీ చర్యలు చూసి. అధికారం ఎప్పుడు మీ సొత్తు కాదు, అధికారం ఎప్పుడు మీ సొంతం కాదు. కేవలం ఈ 4 ఏళ్ళు మాత్రమే ఈ అధికారాన్ని చూసుకొని మీరు పొంగిపోయి ఏది పడితే అది మాట్లాడితే చూసుకుంటూ ఏ బీఆర్ఎస్ కార్యకర్త కూడా ఉండడు అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. చూసినాం, అప్పట్లో వచ్చింది, ఎంతమంది మంత్రులు కరప్షన్లో ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు కరప్షన్లో ఉన్నారంటే మొట్టమొదటి స్థానం మానకొండూరు నియోజకవర్గం వచ్చింది ఇంటెలిజెన్స్లో. నిజమా కాదా? ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. ఎవరు పైరవీలు చేస్తున్నారు, ఎవరు దందాలు చేస్తున్నారు, పైసల కోసం ఎవరు పాకులాడుతున్నారో, ఊటూరు ఇసుక క్వారీ కాడ అధికారంలో ఉండి ధర్నా చేసినప్పుడు మీ ముఖాలు ఎక్కడ పెట్టుకొని మాట్లాడుతున్నారు? మీరు కమిషన్ల కోసం మా ఎమ్మెల్యే గారి మీద, మా మాజీ ఎమ్మెల్యే గారి మీద మాట్లాడతారా? మీరు రోడ్ల మీద పడి ప్రజా పైసల కోసం ఎన్ని పాటలు పడతారో ప్రజలందరూ గమనిస్తున్నారు. దానికి నిదర్శనం ఊటూరు ఇసుక క్వారీ. మట్టి మాఫియా ఇక్కడనే నడుస్తుంది, ఫ్లైయాష్ మాఫియా నడుస్తుంది, ల్యాండ్ మాఫియా నడుస్తుంది. ప్రతి మాఫియాలో కాంగ్రెస్ నాయకులు ఉన్నారనేటువంటి విషయాన్ని తప్పకుండా ప్రజల ముందు నిలబెడతాం, మీకు బుద్ధి చెప్తాం, మీకు సమాధానం చెప్తాం అనేటువంటి విషయాన్ని కూడా ఈనాడు ఈ పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తున్నాం. ఎన్నో విషయాలు ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఉన్నప్పటికీ అభివృద్ధి మీద ఆకాంక్ష లేకుండా, అభివృద్ధి మీద ఆలోచన లేకుండా కేవలం వాళ్ళకు సంబంధించిన పదవుల కోసం, వాళ్ళకు సంబంధించిన డబ్బుల కోసం మాత్రమే కాంగ్రెస్ నాయకులు పాకులాడుతున్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అభివృద్ధికి సంబంధించి నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను, ఈ మండల కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నా. 13 నెలల కాలంలో మీరు తీసుకొచ్చిన నిధులన్నీ చర్చకు సిద్ధం. 9.5 ఏళ్లలో మా కేసీఆర్ గారి నాయకత్వంలో, రసమయి బాలకిషన్ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ మండలంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చినామో చర్చకు మేము సిద్ధం. మీరు ఉపాధి హామీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఉపాధి హామీ నిధులను పక్కన పెడితే మీకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చినటువంటి నిధుల గురించి మీరు చెప్పే ముఖం ఉందా అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, కాంగ్రెస్ నాయకులను, ఇంటర్నేషనల్ స్కూల్ అని ఇక్కడ బంజారుపల్లిలో అక్కడ గెనాల్పల్లి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఎన్ని రోజులైందో ఒకసారి విద్యకు సంబంధించిన విషయాన్ని కూడా మేము అడుగుతున్నాం. హాస్పిటల్కి సంబంధించి 50 పడకల హాస్పిటల్ వచ్చింది, కనీసం దానికి ఇప్పటి వరకు భూసేకరణ కూడా జరగలేదు. లక్ష్మీపూర్లో ఉన్నటువంటి హాస్పిటల్కు కనీసం మేము తెచ్చిన నిధులకు నువ్వు శిలాపలకాన్ని కొబ్బరికాయ కొట్టినావు, దాన్ని ప్రారంభించేటువంటి పరిస్థితి లేదు.
ఏ విషయంలో చూసుకున్నా త్రాగునీటి కోసం 27 గ్రామాల్లో ప్రజలు అల్లాడుతున్నారు. కనీసం దాని మీద పర్యవేక్షణ లేదు. రోడ్ల పరిస్థితి అస్తవ్యస్తం. ఇవన్నిటినీ ప్రజల సంక్షేమం మర్చి కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి స్వలాభం మరియు వారి కమిషన్ల కోసం మాత్రమే, వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి మాత్రమే ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ పత్రికా మిత్రుల ద్వారా నేను వారికి తెలియజేస్తున్నాను. తెలుసుకొని మాట్లాడండి, వ్యక్తుల గురించి తెలుసుకొని మాట్లాడండి. మీరు పదవుల కోసం పైసల కోసం పాకులాడుతున్నారనేటువంటి విషయాన్ని ఈనాడు ప్రజలందరికీ తెలిసిపోతుంది. ప్రజలు ఏవహించుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ అంటే కరువు, కాంగ్రెస్ పార్టీ అంటే కుట్రలు, కాంగ్రెస్ పార్టీ అంటే కూలగొట్టుడు, కాంగ్రెస్ పార్టీ అంటే కుతంత్రాలు. ఇది ప్రజలకు అర్థమైపోయింది 13 నెలల్లో. మీరు అది గమనించకుండా మంది మీద అభాండాలు వేసి మిగతా మాట్లాడితే మీరు మేమేదో ప్రెస్లో గొప్పగా మాట్లాడినామని అనుకోవచ్చు. మా ఓపికను మా సహనాన్ని పరీక్షిస్తే మేము కాదు, మా సాధారణ కార్యకర్త మీకంటే 10 రెట్లు మాట్లాడగలుగుతాడు, మీకంటే పదింతలు భాష మాట్లాడగలుగుతారు. మా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఓపిక సహనం మంచి, మా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, డాక్టర్ రసమయి బాలకిషన్ గారి ఆధ్వర్యంలో మాకు ఆ ఓపిక ఉంది కాబట్టి మేము ఎప్పుడు కూడా మా కార్యకర్త మాట్లాడితే కూడా మీరు తట్టుకోలేరని మళ్ళొకసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి నాయకులకు హెచ్చరిస్తున్నాం. మేము ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, పదవులు ఉన్నా పదవులు లేకపోయినా మేమందరం కూడా ప్రజల పక్షాన ఉంటాం. ప్రజల యొక్క సమస్యలపై ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యల కోసం, ప్రజల అవసరాల కోసం ఈ ఎమ్మెల్యేను, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను వెంటాడతాం, వేటాడతాం, ప్రతి క్షణం నిలదీస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం అనేటువంటి విషయాన్ని ఈ మీడియా మిత్రుల సందర్భంగా మేము మీకు అందరికీ తెలియజేస్తూ, మరొక్క మారు ఇలాంటి అవాకులు చెవాకులు వేరే లాంగ్వేజ్ తో మాట్లాడితే మేము అంతకు రెట్టింపు మాట్లాడతామని, అటువంటి మాటలు మానుకోమని వాళ్ళ ఇక్కడ ఉన్నటువంటి మండల స్థాయి నాయకులు కూడా చూస్తున్నాం. మేము 25 ఏళ్ళకెళ్ళి రాజకీయంలో ఉన్నాం. మీ అటువంటి వాళ్ళను కూడా చాలా మందిని చూసినాం. చాలా మంది సీనియర్లు, మానకొండూరు మండలానికి ఒక మంచి పేరు ఉంది. పార్టీలు ఏవైనా అభివృద్ధి కోసం కలిసిపోయే నాయకులు ఈ మండలంలో ఉండేది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇక్కడ ఈ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఆ సంస్కృతి పోయింది. ఎవరి భజన వాడే, ఎమ్మెల్యే భజన చేసిన వానికే ఉండు, ఫోటోలలో తలకాయలు పెట్టుడు, మిగతా తప్ప ప్రజల సంక్షేమం కోసం మాట్లాడినటువంటి నాయకుడు ఈ మండలంలోనే లేడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా వాళ్ళకు హెచ్చరిస్తూ, మరొకసారి అవాకులు చెవాకులు మాట్లాడొద్దని ఈ సందర్భంగా పాత్రికేయుల మిత్రుల సమక్షంలో మేము తెలియజేస్తున్నాం.